నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి కొనియాడారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అంబేద్కర్ జోహార్ అంబేద్కర్. ప్రజాస్వామ్యం యొక్క విలువలు, ప్రజాస్వామ్యం ద్వారా వచ్చినటువంటి ఫలితాలు, భవిష్యత్తులో ప్రజాస్వామ్యం ద్వారా జరిగేటువంటి యొక్క అద్భుతమైనటువంటి యొక్క అభివృద్ధి, వీటన్నిటినీ చూస్తే ఆ రాజ్యాంగాన్ని రచించడంలో ప్రముఖ పాత్ర వహించిన శ్రీ అంబేద్కర్ గారి గురించి మనం ఎంతో గర్వపడాల్సిన అవసరం ఉంది. సాధారణ వ్యక్తిగా ఉన్నప్పుడు, ఆయన ఇంట్లో చదువుకునేదానికి వీలు లేనప్పుడు, అనేక మంది సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు ఆయనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని చూసి అతన్ని విదేశాలకు పంపించి అనేక రకాలైన విద్యాభ్యాసం చేశారు. దాని యొక్క రుణాన్ని ఈ దేశం కోసం ఆయన మహానుభావుడు తీర్చుకున్నాడు. ఈ నూట నలభై కోట్ల జనాభా ఈ రోజు ఉంది. ఆ రోజు కూడా ఉన్న పెద్ద అతిపెద్ద జనాభా ఉండే దాంట్లో ప్రజాస్వామ్యం ఉండడం కష్టమైనటువంటి యొక్క రోజుల్లో ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉండాలి, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఐదు వందల నలభై రెండు సంస్థానాల్ని కలిపిన తరువాత వాటికన్నిటికీ కూడా ఒక రకమైనటువంటి హక్కులు అన్ని కల్పించడంలో ఏ విధంగా ఉండాలనేటువంటి విషయంలో ఆ మహానుభావుడు చూపిన చొరవ కారణంగానే ఈరోజు చిన్న టీచర్గా ఉండేటువంటి యొక్క వారి కొడుకు వాజ్పేయి గారు ప్రధాని కాగలిగినారు. సాధారణమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి అద్వానీ గారు హోంశాఖ మంత్రిగా కాగలిగినారు, విదేశాంగ శాఖ మంత్రిగా కాగలిగినారు. సాధారణమైనటువంటి వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు ఒక ప్రధాని కాగలిగినారు. సాధారణమైనటువంటి వ్యక్తి ఒక ఆశ్రమాన్ని నడుపుకుంటూ జీవితం గడుపుతున్నటువంటి యోగి ఆదిత్యనాథ్ గారు ఒక ముఖ్యమంత్రి కాగలిగినారు. ప్రతిభా భారతి గారు ముఖ్యమంత్రి. అంటే సాధారణ వ్యక్తికి కూడా ఆయన ప్రతిభ ఉంటే దేశాన్ని అభివృద్ధి చేయడంలో భాగంగా వారు తీసుకుని వచ్చారు. వారికి మనం నివాళి అర్పించడం అంటే వారు చేస్తున్నటువంటి యొక్క పనులకు మనం ఎంత వీలైనంత వరకు తోడ్పడి ఈ దేశ అభివృద్ధిలో స్థానికంగా ఉన్నటువంటి యొక్క ఎన్డీఏ కూటమికి మనం సపోర్ట్ చేయడం ద్వారా అభివృద్ధిలో ముందుకు రావాల్సింది, ఆయన యొక్క ఆశయాల్ని కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.